అజయ్ గారిని తీసుకొచ్చారా?
వా పెనిమిటి, గుండె బలమే కాదు బుద్ధి బలం కూడా మస్తుగా ఉంది.
శబ్బాష్రా తమ్మి, ఇంకా నా కంటికి కనిపిస్తున్నావంటే నీ ఆయుష్ చాలా గట్టిదిరా.
అవును బావా, నీ చేతిలో అరక్షణలో చావాల్సినాడు ఆరు నెలల నుంచి తప్పించి తిరుగుతున్నాడు.
కోడిని గోస్తే తిన్నావు, గొర్రెను గోస్తే తిన్నావు, తాగిపిస్తే తాగినావు, నేను చంపమంటే చంపినావు. ఇప్పుడెందుకు నాకు ఇట్లా చేసినావు?
నువ్వు తినిపిస్తే తిన్నా, తాగిపిస్తే తాగినా, విశ్వాసంగా పనిచేసే కుక్క లెక్క ఇప్పటికీ చెప్తున్నా, నువ్వు చేసిన తప్పన్నా.
ఆరంగుళాల నాలుక అదుపులో లేకపోతే ఆరడుగుల శరీరం బాధపడతదిరా. కంట్లో నలుసుని కాల్లో ముళ్ళుని తీయకుండా ఎవడైనా వదిలేస్తాడ్రా?
సావుతో ఆడుకోవద్దంటే విన్నావు కాదు. మనం ఆడుకున్నప్పుడు అది నిద్రపోద్ది, అది ఆడుకున్నప్పుడు మనం నిద్రపోతాం. ఇంకా లేవం.
నువ్వు చంపమన్నది చంపించింది మామూలు మనిషిని కాదు, వేలాది మంది పూజించే దేవతని.
దేవత కత్తి పట్టిన వాడికి భయము భక్తి ఉండకూడదురా. ఉంటే భగవంతుడు పైకి పిలుస్తాడు. ఆ రెండు ఉన్న నిన్ను పైకి పంపాల్సిందే.
రే తగలబెట్టండి రా, పెట్టండి, చుట్టూ పెట్టండి రా.
చేస్తావు, త్వరలో నువ్వు చేస్తావు. వస్తుంది పంచాక్షరి, వస్తుంది. వచ్చి వచ్చి నిన్ను చంపుతుంది. అప్పుడు అప్పుడు తెలుస్తుంది నీకు భయం అంటే ఏంటో, భక్తి అంటే ఏంటో.
నా చేతుల్లో చచ్చిన పంచాక్షరి నన్ను చంపుతుందా? మళ్ళీ వస్తుందా? రమ్మను, రానే, రమ్మను.
హలో, నేను రావట్లేదే, దస్ ప్రాబ్లం.
ఎక్కడున్నావే? ఏమైంది?
మా పోచమ్మ నుంచి తప్పించుకోవడానికి ఇంట్లో ఫోటో తీసుకొచ్చి ఇచ్చాను కదా.
అవును.
వాడు పెద్ద క్రిమినలే.
క్రిమినల్లా?
ఒక్క ఫోటో వల్ల ఎంత ప్రాబ్లం జరిగిందంటే ఇంకా శ్రీరామ్ దగ్గర ఉన్న నా డైరీతో ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయో.
అయితే ఒక పని చేయి, అర్జెంటుగా నీ డైరీ తెచ్చేసుకో ముందు.
తీసుకురావడానికి వెళ్తున్నా. సరే, okay, bye.
What a surprise! తిథి నక్షత్రం లేకుండా అతిథి రావడం చాలా ఆశ్చర్యంగా ఉందే.
స్టోరీలొద్దు, నా డైరీ నాకివ్వు.
ఓ సారీ, మీ డైరీ నా దగ్గరే ఉండిపోయింది కదా. ఫస్ట్ టైం మా ఇంటికి వచ్చారు, కాఫీ తాగి డైరీ తీసుకుని వెళ్తారు కానీ రండి.
ముందు నా డైరీ నాకిస్తే నేను వెళ్తాను.
అరే ఎందుకంత తొందర, రండి ప్లీజ్, రండి కూర్చోండి ప్లీజ్. జస్ట్ వన్ మినిట్, ఇప్పుడే వచ్చేస్తాను. Honey, coffee.
Idiot! నువ్వెంత వెదవో ఈ వీడియో క్లిప్పింగ్ చూస్తేనే తెలుస్తుంది.
వాట్?
నా చుట్టూ తిరుగుతూ నా వీడియో తీస్తూ అవి చూసి ఎంజాయ్ చేస్తున్నావంటే నీదింత నీచమైన మెంటాలిటీ అని ఎప్పుడూ అనుకోలేదు.
హనీ
మాట్లాడద్దు, నిన్ను చూస్తుంటేనే నాకు అసహ్యంగా ఉంది. నీలాంటి వెదవలు ఊరికే వదలకూడదు.
హనీ ప్లీజ్, నేను తీసిన వీడియో వల్ల నీ కోపం రావడం సహజం, కానీ అదే వీడియో ఓ పసి ప్రాణాన్ని నిలబెడుతుంది. రా చూడు, నా కూతురు లక్ష్మి. టీవీలో కనిపిస్తున్న నువ్వే తన్ని ఆడిస్తుంది, నీ చూపే తన్ని నిద్రపుచ్చుతుంది.
అమ్మా,
నా దురదృష్టంలో కూడా నా కూతురు అదృష్టం వల్ల నువ్వు నాకు కనపడ్డావు. నీ చుట్టే తిరుగుతూ నిన్నే ఎందుకు వీడియో తీశాను తెలుసా? అటు చూడు.
రోజుల నుంచి ఇదే తంతు. అసలు ఈ పూల దొంగతనం ఏంటో అర్థమే కావడం లేదు.
మీరు ఈ ఊరు కొత్తగా వచ్చారు కాబట్టి మీకు తెలీదు. ఈ పూలన్నీ కోసేది పంచాక్షరి. మీ ఇంట్లోనే కాదు, ఈ ఊర్లో ప్రతి ఇంట్లో పూలు తనే కోస్తుంది.
అన్ని పూలు కోసుకుని ఏం చేసుకుంటుందా పంచాక్షరి?
ప్రసాదం తీసుకోండి పంతులు గారు. ఏంటి పంతులు గారు నా మీద అలిగినట్టున్నారు?
మరి లేకపోతే ఏమిటమ్మా, నే చేయవలసిన పూజలన్నీ నువ్వే చేసేస్తున్నావు. నేను ఊరంతటికి ప్రసాదం పంచిపెడితే నువ్వు నాకే ప్రసాదం పంచిపెడుతున్నావు.
అదా మీ అలక, తప్పైపోయింది, గుంజులు తీస్తా.
సరదాగా అన్నానమ్మా. అయినా పంచాక్షరి తప్పు చేసిందంటే ఈ ఊళ్ళో ఎవ్వరూ నమ్మరు. ఈ గుడి నీది, ఆ దేవత నీది. ఎప్పుడు ఊరు బాగుండాలి, వాళ్ళు బాగుండాలి, వీళ్ళు బాగుండాలి అని మొక్కుకుంటావు గాని నీ పెళ్లి త్వరగా కావాలి అని మొక్కుకోవమ్మా.
నా కోసం నేనేమి అడగను, నాకేం కావాలో అన్నీ అమ్మకి తెలుసు. వెళ్ళొస్తాను పంతులు గారు.
మంచిదమ్మా.
కష్టపడి కట్టుకున్న ఇల్లు గుడికన్నా గొప్పది బాబాయ్.
లోపలికి రామ్మా.
అమ్మా, లేట్ అయితే హైదరాబాద్ లో ఫ్లైట్ మిస్ అవుతానే, బయలుదేరతాను.
ఫ్లైట్ మిస్ అవని ఇంకేదైనా కానీ పంచాక్షరి ఎదురు రాకుండా నువ్వు బయలుదేరే సమస్య లేదురా.
అదిగోనండమ్మా, పంచాక్షరి వచ్చేసింది.
అమ్మా పంచాక్షరి, నువ్వు బోనాల పండగ నాడు చెప్పినట్టే మా అబ్బాయికి అమెరికాలో ఉద్యోగం వచ్చిందమ్మా.
అవునక్క, వెళ్ళొస్తాను. మళ్ళీ ఏ బోనాల పండగకు వస్తానో ఏంటో.
చూడు తమ్ముడు, ఊరు వదిలితే నీరు వదిలినట్టు కాకూడదు. అమ్మా నాన్నల్ని మర్చిపోవద్దు, అలాగే నీ ఆశయం వదులుకోవద్దు. క్షేమంగా వెళ్ళరా.
అలాగే
రా.
నమస్కారం అండి.
నమస్తే. ఎవరు బాబు నువ్వు?
నా పేరు శ్రీరామ్. నాకు ఈ ఊర్లో ఎవరూ తెలియదండి, ఒక పంచాక్షరి తప్ప. ఎందుకు ప్రేమించానో చెప్పలేను, కానీ ఎంత ప్రేమించానో చెప్పగలను. నా ప్రాణమంతా. మీ గురించి విన్నాను, నా గురించి చెప్పడానికి నాకెవరు లేరండి. మీరు నాకు పెద్ద దిక్కు కావాలి.
అదయ్యా, ఆ కుర్రాడు తన మనసులో మాట చెప్పాడు.
ఆ కుర్రాడు అనాథైనా బాగా చదువుకున్నాడు.
శ్రీరామ్కి ఎవరూ లేరు గనక మన పంచాక్షరినిచ్చి పెళ్లి చేస్తే తనతో పాటు మీ ఇంట్లోనే ఉంటాడు. ఏమంటావు శంకరనారాయణ?
ఏమనేదేముంది, మన దీక్షితులు గారు చెప్పింది అక్షర సత్యం. పంచాక్షరి నీ కూతురే అయినా మన ఊరంతటికీ తల్లి లాంటిది.
శంకరం, ఇంకేమీ ఆలోచించకు. పెళ్లి చేస్తే పిల్లలిద్దరూ మన ఊళ్ళోనే మన కళ్ళ ముందే ఉంటారు.
నాకేం అభ్యంతరం లేదు గాని ఒక్కసారి మా అమ్మాయిని కూడా అడిగి.
అలాగే.